న్యూమరాలజీ ప్రకారం కొన్ని తేదీల్లో పుట్టిన వారికి కుజుడి అనుగ్రహం ఉంటుంది. వీరికి ఆర్థికంగా అభివృద్ధి, భూములు, ఆస్తులు సంపాదించే అవకాశం ఉంటుందని చెబుతారు. ఈ కథనంలో ఆ విషయాల గురించి తెలుసుకుందాం. న్యూమరాలజీ ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి తీరు, ప్రవర్తన ఎలా ఉంటాయనేది చెప్పడంతో పాటుగా ఒక మనిషి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పొచ్చు. ఈ తేదీల్లో పుట్టినవారు ఎక్కువ ఆస్తులని సంపాదిస్తారు. భూములు కొంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి సంబంధించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంఖ్యకు కూడా అధిపతి ఉంటారు. ఈ సంఖ్యకు అధిపతి కుజుడు. ఈ తేదీల్లో పుట్టినవారు ఎక్కువ భూములను కొనుగోలు చేస్తారు. ఆస్తులను వెనకేసుకుంటారు. ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఏదైనా నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ తొమ్మిది అవుతుంది. రాడిక్స్ నెంబర్ తొమ్మిదికి అధిపతి కుజుడు. కుజుడి ప్రభావం వీరిపై ఉంటుంది. కనుక ఈ తేదీల్లో పుట్టిన వారికి జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ధనవంతులు అవుతారు. ఆస్తులని కూడబెడతారు. భూములు కొనుగోలు చేస్తారు. తొమ్మిది సంఖ్య వారిపై కుజుడి ప్రభావం ఉంటుంది. కనుక వీరు దేనికి భయపడరు. ఎంతో ధైర్యంగా వ్యవహరిస్తారు. తెలివైన వారు. శారీరకంగా కూడా దృఢంగా ఉంటారు. కొద్దిగా చికాకు, కోపం ఉన్నప్పటికీ క్రమశిక్షణతో ఉంటారు. అప్పుడప్పుడు ఇతరులని బాధపెట్టేలా మాట్లాడతారు. ఎలాంటి కెరియర్లో సక్సెస్ని అందుకుంటారు. రాడిక్స్ నెంబర్ తొమ్మిది వారు ఆర్మీ, పోలీస్ వంటి వాటిలో బాగా సక్సెస్ని అందుకుంటారు. కుజుడి ప్రభావం ఉండడం వలన క్రీడా రంగాల్లో కూడా బాగా రాణించగలరు. ఈ తేదీల్లో పుట్టినవారు చాలా తెలివైన వారు. ధైర్యవంతులు. కుజుడు ధైర్యం, వివాహం, భూమి వంటి వాటికి కారకుడు. రాడిక్స్ నెంబర్ తొమ్మిది వారికి కుజుని అనుగ్రహం ఉండడం వలన అపారమైన ఆస్తికి యజమానిగా మారుస్తుంది. వీరు ఎంతో డబ్బుని సంపాదిస్తారు. పొలాలు, ఫామ్ హౌస్లు, భూములు వంటి వాటిని కొనుగోలు చేస్తారు. భూస్వాముల్లా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సంఖ్యలో పుట్టినవారు ఎక్కువ ఖర్చు కూడా చేస్తారు. కానీ వారికి సంపద, ఆస్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చు విషయంలో ఆలోచించరు. విలాసవంతమైన జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభించాలని కోరుకుందాం.